Hello friends, welcome to my channel Bachelor Bhogam. Paneer pulao restaurant కంటే ధీటుగా ఎంతో టేస్ట్గా ఎలా చేయాలో మీ అందరికీ చూపేస్తాను ఈరోజు. దానికోసం మనం ముందుగా ఒక బౌల్ తీసేసుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ గీ కానీ బటర్ కానీ యాడ్ చేసుకోండి. దాంట్లోకి చిన్నగా క్యూబ్స్లా కట్ చేసుకున్న పన్నీర్ అయితే యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. మీరు కావాలనుకుంటే పన్నీర్ని బాగా బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. బట్ నేను ఇక్కడైతే లైట్గానే ఫ్రై చేసుకున్నాను, ఎందుకంటే సాఫ్ట్గా ఉండడం కోసం. ఇప్పుడు బిర్యానీ కోసం అడుగు మందమైన బిర్యానీ బౌల్ పెట్టేసుకొని దాంట్లోకి గీ, ఇప్పుడు దాంట్లోకి బిర్యానీ దినుసులు అన్నీ వేసేసి కొంచెం ఫ్రై చేసుకోండి. దాని తర్వాత 1 కప్ ఆఫ్ జీడిపప్పు అయితే వేసుకోండి. జీడిపప్పు అయితే పక్కా మస్ట్ ఫ్రెండ్స్. డెకరేషన్ వైజ్గా ఇంకా టేస్ట్ వైజ్ చాలా బాగుంటాయి. తర్వాత 1 కప్ ఆఫ్ ఆనియన్స్, 1 కప్ ఆఫ్ మిర్చి వేసేసుకొని దోరగా వేపించేసేయండి. ఇప్పుడు చూడండి, ఆ ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్లోకి వచ్చినాక మనం సన్నగా తరుక్కున్న 1 కప్ ఆఫ్ కొత్తిమీర, సారీ పుదీనాకండి, పుదీనాకు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ అయితే కొంచెం వేసుకోండి, కావాలంటే తర్వాత మనం వేసుకోవచ్చు. దాంట్లోకి కొంచెం పసుపు, తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అనేవి వేసేసి ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, బిర్యానీ కోసం ఎప్పుడైనా మందమైన బౌల్ తీసుకున్నామంటే బిర్యానీ అడుగంటకుండా చాలా ఫ్లేవర్ఫుల్గా వస్తుందన్నమాట. చూసారుగా, ఇప్పుడు ఆ టమాటా అనేవి బాగా మగ్గడం కోసం నేను మూత పెట్టేసి కాసేపు, అదే అండి ఒక 5 మినిట్స్ పాటు వేగనిచ్చాను. దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కదుపుకోండి. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా సరే ఫ్రెష్ ఉందంటే బిర్యానీ కానీ చికెన్ కర్రీ కానీ చాలా టేస్ట్గా వస్తుంది. తర్వాత కొంచెం గరం మసాలా వేసేసి కొంచెం కారం అయితే తక్కువ వేసుకోండి ఫ్రెండ్స్. సో నేను హాఫ్ టేబుల్ స్పూనే వేసుకున్నాను. వేసేసుకొని బాగా కలుపుకుంటున్నాను. చూస్తున్నారుగా ఎంత మంచిగా వేగుతున్నాయో అన్నీ. సో ఇలాగా అన్నీ బాగా కదుపుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ కర్డ్ అయితే వేసుకోండి. ఫ్రెష్ కర్డ్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో ఫ్లేమ్ అనేది స్లోలో ఉంచుకొని కర్డ్ వేసుకున్నారు కదా, ఇప్పుడు బాగా కదుపుకోండి. ఆ కర్డ్ అనేది బాగా మిక్స్ అవ్వాలి. సో అటు ఇటు బాగా మిక్స్ చేసుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ అనేది దాంట్లో వేసేసి బాగా ఆ మసాలా అనేది దీంట్లో పట్టాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ కరివేపాకు వేసి బాగా మిక్స్ చేయండి. ఆ ఫ్లేవర్ అనేది మొత్తం పన్నీర్కి పడుతుంది. సో నేను ఎందుకంటే ఇక్కడ లైట్గా ఫ్రై చేసుకున్నాను, చూస్తున్నారుగా. ఎక్కువ ఫ్రై చేసుకుంటే ఆ మసాలా అనేవి బాగా పన్నీర్కి పట్టవు. సో లైట్గా ఫ్రై చేసుకోవడం వల్ల మసాలా అనేవి పన్నీర్కి బాగా పట్టి పన్నీర్ అనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అలాగే సాఫ్ట్గా ఉంటుంది. సో చూడండి ఫ్రెండ్స్, మా మసాలా అంతా పన్నీర్కి బాగా పట్టేసింది. సో చివరిగా నేను సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసేసి బాగా మిక్స్ చేసేసుకున్నారు. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా ఉందో మన మిక్చర్ అనేది. తర్వాత నేను ముందుగా 3 గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నా ఫ్రెండ్స్. దాన్ని కడిగేసి పక్కన నానబెట్టేసుకున్నాను. సో ఇప్పుడు ఆ రైస్ అనేది దీంట్లో వేసేసుకొని కొంచెం ఒక 5 మినిట్స్ పాటు బాగా కదుపుకోండి. సో ఇక్కడ ఎందుకంటే మనం ముందు రైస్ ముందు వేసుకుంటున్నాం అంటే ఆ ఫ్లేవర్ అనేది రైస్కి పట్టింది కాబట్టి అందుకని రైస్ అనేది ముందు వేసుకుంటున్నాను. దాంట్లోకి 3 గ్లాస్ ఆఫ్ బియ్యానికి నేను ఇక్కడ 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను ఫ్రెండ్స్. సో అదైతే సరిపోతుంది. మీరు బాగా కొంచెం సాఫ్ట్ కావాలనుకుంటే కొంచెం ఇంకొక హాఫ్ గ్లాస్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను వాటర్ అనేది హాట్ వాటర్ తీసుకొని వేసేసుకొని కొంచెం కదుపుకున్నాను. సో మిడిల్లో ఒకసారి టేస్ట్ అనేది చూసుకోండి, సాల్ట్ అనేది కరెక్ట్ సరిపోయిందా లేదా అని. అలానే ఫ్లేమ్ అనేది స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. దమ్ అయిపోయిన తర్వాత చివర్లో కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం నెయ్యి అనేది పైకి టాపింగ్ వేసేసుకుంటే ఖతం, అంతే. ఎంతో టేస్టీ అయిన పన్నీర్ పులావ్ అనేది రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా పన్నీర్ పులావ్ అయితే రెడీ అయిపోయింది.